Hello, welcome to our channel. Cover drive diversion పాలిటిక్స్లో భాగంగా రిషికొండలో నిన్న పవన్ కళ్యాణ్ చేసిన విన్యాసాలు ఇక అవి కేవలం డ్రామా అని తేట తెల్లమవబోతోంది ఈ వీడియోతో. ఇంకా చరమగీతం పాడవలసిందే ఆ డ్రామాకి ఈ వీడియో తర్వాత. దయచేసి పది మందికి షేర్ చేయండి. మీకు ఆధారాలతో సహా అది ఒక కుట్ర, కావాలని కోశారు పీకారు అని చెప్పేసి నేను ఆధారాలతో సహా, నేను ఇన్వెస్టిగేషన్ చేసింది కాదండి, మనకు కొంతమంది ఆ రంగంలో ఉన్న నిపుణులే కొన్ని విషయాలు చెప్పారు. అలాగే అసలైన విషయం నాకు చెప్పింది అమెరికాలో ఉన్న నా మిత్రుడు సుమన్. వాడు చాలా ఇంటెలిజెంట్. అందరూ ఎక్కడ ఆలోచించడం ఆగిపోతారో అక్కడి నుంచి వాడు మొదలు పెడతాడు. అది వాడి స్టైల్. అఫ్ కోర్స్ కొన్ని కొన్నిసార్లు అది విపరీతంగా పెద్ద విషయం కూడా అవుతుంది. కానీ ఈ విషయంలో మాత్రం అది ఎంత పెద్ద విషయమైనా అది సంతోషమే. సుమన్ చెప్పాడు ఒక భయంకరమైన ఆధారము, అది మీకు లాస్ట్లో చూపిస్తాను. ముందు పవన్ కళ్యాణ్ నాదెండ్ల మనోహర్ వెళ్తూ వెళ్తూ వాళ్లకు సడన్గా ఏదో కనిపించిందని డ్రామా చేశారు కదండి. ఆ డ్రామానే చూడండి, పాయింట్ టు పాయింట్ మనం డీకోడ్ చేసుకుంటూ వద్దాం అది ఒక కుట్ర అని. చివర్లో సుమన్ గారు చెప్పింది కూడా చూపిస్తాను. అది మాత్రం మీరు పది మందితో డిస్కస్ చేయండి, పది మందికి షేర్ చేయండి. Very very interesting.
Ceiling పడిపోయింది, లీక్ పడుతుంది. మీరు అక్కడ ఉండండి, అక్కడ ఉండండి, అక్కడ ఉండండి, ఒక నిమిషం ఉండండి అక్కడ.
My God,
మీరు కొంచెం పక్క వచ్చారు. ఏ ఈజీ కదా, కూర్చున్న వాళ్ళ మీద పడద్దు. అది కూడా వచ్చేలా దీన్ని అలా టిల్ట్ చేసి టిల్ట్ up. It's high time we should take a call. You have to put our put out అంతే.
ఏ అంత సైడ్కి సైడ్కి రండి, సీలింగ్ పడిపోయింది, లీక్ పడుతోంది అన్నాడు. అంటే నేను నాదెండ్ల మనోహరు ఓ my God, అక్కడ వాళ్ళ పైన పడింటే ఏమయ్యేదో అంటే, అవును కదా అక్కడ కూర్చునే వాళ్ళకి చాలా దెబ్బలు తగిలేటివి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఆ సీన్ని రక్తి కట్టించాడు. ఒకటండి, ఈ వీడియో రికార్డింగ్ వీడియో, లైవ్ కాదు. సో వాళ్ళే రిలీజ్ చేశారు. ఎవరు? పవన్ కళ్యాణ్ వాళ్ళే రిలీజ్ చేశారు. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా సీలింగ్ పడిపోయింది అని. ఇప్పుడు తర్వాత వారికి అక్కడ పనిచేసే వాళ్ళు సార్ మేమే కట్ చేసామని చెప్పారో లేదో మనకు తెలియదు. కానీ మనం ఏమనుకోవాలి, మన డిప్యూటీ సీఎం ఒక వీడియోని రిలీజ్ చేశాడంటే ఇంకా అది రూఢీ చేసుకొని అక్కడ లీకేజ్ ఉండి పడిపోయిందని మనం అనుకోవాలి, అంతే కదండి. సో ప్రస్తుతానికి సీలింగ్ పడిపోయింది, లీకులు పడుతున్నాయి అని పవన్ కళ్యాణ్ అన్నాడు. వెంటనే నాదెండ్ల మనోహర్ ఓ my God అన్నాడు. దాన్నే ప్రమాణికంగా తీసుకుందాం, ఎందుకంటే అది బయటికి రిలీజ్ చేసింది వాళ్ళే, అది లైవ్ కాదు, రికార్డెడ్. సో అన్ని రూఢీ చేసుకుని వాళ్ళు రిలీజ్ చేసింటారు. సరే, ఇప్పుడు డీకోడ్ చేసుకుంటా వద్దాం. నిన్నటి నుంచి ఏమంటున్నారు, ఆ ఫోటో కూడా చూపిస్తాను చూడండి. సీలింగు ఇక్కడ పడిపోతే ఇక్కడికి పడాలి కానీ ఇక్కడికి ఎలా పడుతుందన్నది పాయింట్ నెంబర్ వన్.
అది అందరూ మాట్లాడారు, అందరికీ తెలుసు. సో ఇక్కడ చూస్తే మనం ఎన్లార్జ్ చేస్తే ఇక్కడ చూస్తే క్లియర్గా కట్ చేసినట్లు ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ కట్ చేశారు, అక్కడ నుంచి లేపేశారు. సరే, అది కట్ చేసి లేపేశారని అందరికీ కూడా తెలుసు. అండ్ మీరు బాగా గమనించండి, ఇక్కడ లైట్స్ ఉన్నాయి. ఓకే, ఇక్కడ లైట్స్ ఉన్నాయి కదండి. సో ఆ లైట్స్ను కూడా గుర్తుపెట్టుకోండి, కొద్దిసేపట్లో మాట్లాడదాం. ఇక్కడ ఏసీ వెంట్స్ ఉన్నాయి, అలాగే ఫాల్స్ సీలింగ్ ఉంది, అలాగే లైట్లు కూడా ఉన్నాయి. సో పడిపోతే డైరెక్ట్గా ఇలా పడిపోతుంది కానీ పక్కకు పడిపోదు. సో నాకు ఒక సోదరుడు పెట్టిన మెసేజ్ ఇప్పుడు మీకు అక్కడ పెడుతున్నాను. నేను కూడా ఆ మెసేజ్ చదివి వినిపిస్తాను చూడండి. ఇది ఫస్ట్ ఆధారం అక్కడ కుట్ర జరిగింది అని. ప్రదీప్ గారు, if anything damages for newly constructed will be found in first rainy season itself, not after two three seasons. Pradeep గారు, if anything damages for newly constructed will be found in first rainy season itself, not after two three seasons. ఇది మన ప్రభుత్వ హయాంలోనే పూర్తయి రోజా గారు వచ్చేసి ఓపెనింగ్ చేశారు ఆ బిల్డింగ్కి. అంటే దాదాపు రెండేళ్లకు పైన అవుతుంది. మూడు నాలుగు రైనీ సీజన్లు వచ్చి పోయింది పోయింది ఎందుకంటే కొన్నిసార్లు అకాల వర్షాలు పడతాయి, కొన్నిసార్లు రైనీ సీజన్లో రెయిన్స్ పడతాయి, అండ్ సముద్రం పక్కన ఉంది కాబట్టి ఇంకా వర్షాలు ఎక్కువ ఉండొచ్చు. సో వారు చెప్పిన దాని ప్రకారము ఫస్ట్ సీజన్లోనే, అంటే ఆ బిల్డింగ్ ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ పూర్తయ్యి మొదటి వానాకాలంలోనే అక్కడ లీకులు లేకపోతే కన్స్ట్రక్షన్ ఫాల్ట్లు ఉంటే తెలిసిపోతాయండి. మూడు నాలుగు సీజన్ల తర్వాత కాదు, రెండు మూడు సీజన్ల తర్వాత కాదు అన్నాడు. నేను గుడ్ పాయింట్ అన్నాను. దానికి వారు కింద రిప్లై పెట్టారు, I know right now I'm in the construction of buildings, just use it in video, thank you. నేను ఫస్ట్ టైం అతనితో మాట్లాడింది. అతను ఎవరో కూడా నాకు తెలియదు, అంటే పేరు నాకు తెలుసు, పేరు బయటికి చెప్పడం ఇష్టం లేక నేను అది కట్ చేశాను. నాకు ఫేస్బుక్ మెసెంజర్లో వచ్చింది ఆ మెసేజ్, ఈరోజు ఉదయం ఒక గంట క్రితం వచ్చింది ఆ మెసేజ్. అంటే అది రాకముందు కూడా నేను వీడియో చేయాలనుకున్నాను సుమన్ పాయింట్తో, కానీ ఇది కూడా వచ్చింది మెసేజ్. సో అతను కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నాడు, వారికి తెలుసు అంటే లోటుపాట్లు ఏంటి, ఒకవేళ లీక్ అయితే ఎలా లీక్ అవుతుంది, ఇవన్నీ వారికి తెలుసు. And coming to the main point అండి, ఈ విషయం ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు. సుమన్ చెప్పిన తర్వాత నేను కూడా కొంచెం స్టడీ చేశాను. ఈ ఫాల్స్ సీలింగ్ అంటారు ఇండియాలో, ఇంకా యూఎస్లో యూకేలో అయితే మొత్తం అవుట్ సైడ్ గోడన్న లోపల మొత్తం చెక్కతోనే, ఎన్ని ఫ్లోర్లు కట్టాలన్నా అంటే రూఫ్ వచ్చేసి చెక్కతో కడతారు, దాని కింద సీలింగ్ వేస్తారు. సీలింగ్ దేంతో వేస్తారు అంటే it's called plaster board, ఎవరికైనా తెలుసు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడ చూపించింది కూడా అది ప్లాస్టర్ బోర్డే. It's not like any brick wall or like you know concrete wall కాదు, ఇదే ప్లాస్టర్ బోర్డ్. ప్లాస్టర్ బోర్డు దేంతో తయారు చేస్తారంటే జిప్సమ్ని కంప్రెస్ చేసి ఒక పేపర్ మధ్యలో రెండు పేపర్ల మధ్యలోనో లేకపోతే రెండు ఫైబర్ల మధ్యలోనో జిప్సమ్ని కంప్రెస్ చేస్తారు, దాన్నే ప్లాస్టర్ బోర్డు అంటారు. సో ఆ ప్లాస్టర్ బోర్డు ఊడి పడిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. ఇక్కడ ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే ప్లాస్టర్ బోర్డు అనే దానికి కలర్ ఉండదండి, కలర్లెస్గా వస్తుంది ఏది ప్లాస్టర్ బోర్డు. తర్వాత మనం సీలింగ్కి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోవచ్చు. మ్యాక్సిమం వైట్ కలరే వస్తుంది. కానీ ఒకవేళ నీకు డిఫరెంట్ కలర్ కావాలి సీలింగ్కి, బ్లూ కలరు పింక్ కలరు అంటే ఆ ప్లాస్టర్ బోర్డు పైన కలర్ వేస్తారు. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఎప్పుడు కూడా ప్లాస్టర్ బోర్డుకి రెండు వైపులా కలర్ ఉండదండి, కలర్ ఉండదు. అది ప్రూఫ్ నేను మళ్ళీ చూపిస్తాను, ఆ బిల్డింగ్లోనే ప్రూఫ్ చూపిస్తాను. ఇక్కడ ఆ కలర్లో ఉంటుంది ప్లాస్టర్ బోర్డు, పైన పెయింట్ వేస్తారు, లేకపోతే పేపర్ వేస్తారు, ఏదైనా వేస్తారు. సో మామూలుగా ప్లాస్టర్ బోర్డు ఆ కలర్లో ఉంటుంది. ఇప్పుడు ప్లాస్టర్ బోర్డు కిందికి పడిందంటే అలా తిరిగి పడుతుంది కదండి ప్లాస్టర్ బోర్డు, ఎలా పడుతుంది? ఆ బ్రౌన్ కలరే కనిపిస్తుంది. ఎందుకంటే మనము మనకు కనిపించే చోటికి మాత్రమే పెయింట్ వేస్తాం, లేకపోతే ఒక వాల్ పేపర్ లాంటిది వేస్తాం. పై పక్క అది బ్రౌన్ కలర్లోనో గ్రే కలర్లోనో ఉంటుంది, ఇలా ఉంటుంది, పై పక్కన ఈ కలర్లో ఉంటుంది. సో కిందికి పడిందంటే అది పడేటప్పుడు ఇలా రివర్స్ అయి పడిందా? ఇప్పుడు చూడండి, రివర్స్ అయి పడిందా? సరే, చిన్న చిన్న ముక్కలు కూడా రివర్స్లో కింద మీరు చూస్తే అక్కడ చూడండి, కొంచెం బ్రౌన్ కలరు, అక్కడ బ్రౌన్ కలర్, అక్కడ బ్రౌన్ కలర్ కనిపిస్తుంది. అది రివర్స్లో ఇట్లా పడిందా? పైనుంచి కింద పడినప్పుడు వైట్ కలర్ ఫ్లోర్ మీద ఉంటుంది, బ్రౌన్ కలర్ పైన ఉంటుంది. అందులోనూ ఒకటి ఇక్కడ పడలేదు, సైడ్ పడింది, మళ్ళా అదంతా అదే టర్న్ అయి పడింది. ఇవన్నీ కూడా ప్రూఫ్లు కాదండి, సుమన్ చెప్పింది ఇవన్నీ కూడా కాదు. ఇప్పుడు మీకు ఫోటోలు చూపిస్తాను. ఈ ప్లాస్టర్ బోర్డ్ అనేవి పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్కి వాడేటప్పుడు పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్కి వాడేటప్పుడు మరీ ముఖ్యంగా ఇటువంటి బిల్డింగ్స్ కట్టేటప్పుడు moisture control, moisture resistant plaster boards వాడతారు. పోనీ ఇంకా ఎంతో కారి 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 ప్లాస్టర్ బోర్డు కూలింది అనుకుందాం, లపక్కని కింద పడిపోయింది అనుకుందాం. ఏది తడిసి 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 ఫస్ట్ ప్లాస్టర్ బోర్డు తడిస్తే ఏమవుతుందంటే, ఎందుకంటే నీకు ఒకటే రోజు కొన్ని నీళ్లు ప్లాస్టర్ బోర్డు మీద పడితేనే అది టప్పుకుని పడిపోదు. ఏమవుతుంది? మౌల్డ్ వస్తుంది. మౌల్డ్ వస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? ఇదే సుమన్ గారు చెప్పింది, రూఫ్ అంతా కూడా డిస్కలరేషన్ అవుతుంది, డార్క్ అవుతుంది. ఇప్పుడు నేను ఫొటోస్ చూపిస్తాను చూడండి, మీకే అర్థమవుతుంది. ఒకటి కాదు, నాలుగైదు ఫోటోలు చూపిస్తాను. ఇవి నేను గూగుల్లో తీసినట్టువే. ఇప్పుడు చూడండి, అది ప్లాస్టర్ బోర్డు తడి అయితే వచ్చిన కలర్ చూడండి. ప్లాస్టర్ బోర్డు తడి అయితే అలా ఫస్ట్ రంగు మారుతుంది. ఎందుకంటే వాటర్ లీక్ అవ్వాలి అంటే ఫస్ట్ కలర్ మారిపోయి ఇంకా అది దాని కెపాసిటీ అది తట్టుకోలేక అది మెత్తగా అయిపోయి అప్పుడు టక్ అని పడిపోతుంది.
చూడండి, ఇలా తయారవుతుంది. చూడండి లైటు పక్కన, ఎందుకంటే నేను ఇందాక లైట్ ఎందుకు ప్రస్తావించానంటే చూడండి, మీరు కూడా గూగుల్ చేయండి, water leakage in the false ceiling అని గూగుల్ చేయండి. ప్రతి ఫోటోలో మరక ఉంటుంది, మరక కంపల్సరీ ఉంటుంది. ఫస్ట్ ఆ జిప్సం, ఆ ప్లాస్టర్ బోర్డు తడిసి ముద్దయి ఆ వాటర్ అంతా చేరి రెండు మూడు రోజులు వాటర్ చేరిందనుకోండి ఆ ప్లాస్టర్ బోర్డులో ఏమవుతుంది, ఫస్ట్ మౌల్డ్ వస్తుంది. ఆ ఫోటో కూడా చూపిస్తుంది చూడండి, ఎంత దారుణంగా మోల్డ్ వస్తుందంటే ఒక్కసారి చూడండి, అది ఎలా ఎలా వస్తుందో మీకు క్లియర్గా కనిపిస్తుంది. అలా ఫస్ట్ ఆ ప్లాస్టర్ బోర్డు రంగు మారి తర్వాత టక్కని కూలదు. ఇది కూడా ఉబ్బింది చూడండి, ఫస్ట్ ప్లాస్టర్ బోర్డు ఉబ్బుతుంది, ఉబ్బిన తర్వాత దాన్ని పట్టించుకోకపోతే అది కింద పడుతుంది. మళ్ళీ మీరు ఒకసారి పవన్ కళ్యాణ్ నిల్చున్న ఫోటోను చూస్తే, చూపిస్తాను నేను చూపిస్తాను, ఎక్కడే గాని మరక గాని ఉబ్బినట్లు కానీ లేకపోతే ఏదైనా చిన్న వర్షం పడి తడిసినట్లు కానీ ఎక్కడైనా కనిపిస్తుందండి? అండ్ పక్కనే లైట్ ఉంది. మామూలుగా లీక్ అయ్యేటప్పుడు వాటర్ ఎక్కడ లీక్ అవుతాయి? ఆ లైట్స్కి ఏం చేస్తారంటే, మా ఇంట్లో కూడా నేను ఫాల్ సీలింగ్కి ఈ లైట్లు వేయించానండి. ఏం చేస్తారు వాళ్ళు, చిన్న హోల్ పెడతారు, ఆ ప్లాస్టర్ బోర్డులో హోల్ పెట్టేసి దాన్ని అలా వెళ్తే ఆ లైట్కి ఎలా ఉంటుందంటే మూడు ఈ పిన్స్ లాగా ఉంటాయి, అవి వెళ్ళి అట్లా కూర్చుంటాయి. సో అప్పుడు ఆ లైట్ సెక్యూర్గా ఉంటుంది. అక్కడ చిన్న గ్యాప్ ఉంటుంది, ఏది ప్లాస్టర్ బోర్డులో మనం లైట్ ఫిక్స్ చేసే చోట చిన్న గ్యాప్ ఉంటుంది. ఆ లైట్లో నుంచి కారే అవకాశం కూడా ఉంటుంది, ఎక్కువ అవకాశం అక్కడే ఉంటుంది, ఎందుకంటే అక్కడ చిన్న గ్యాప్ ఉంటుంది ప్లాస్టర్ బోర్డుకి ఆ లైట్కి. కారితే ఆ లైట్ల చుట్టుపక్కల కారాలి కదండి, లైట్ల చుట్టుపక్కల ఎక్కడ కారినట్లు ఆధారమే లేదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తడైనట్లు ఎక్కడ ఆధారం ఉంది చూడండి. ఒక బ్లాక్ మోల్డ్ ఏమన్నా వచ్చిందా, ఉబ్బిందా, ఏమన్నా అయిందా, కట్ చేసినట్టు క్లియర్గా ఆధారం ఉంది. ఇన్ని డ్రామాలు అవసరమా అండి? ఇన్ని డ్రామాలు అవసరమా? First of all plaster board అనేది మాయిశ్చర్ రెసిస్టెంట్ ఉన్నవే వాడింటారు. అండ్ రెండోది, డైరెక్ట్ ఈ ప్లాస్టర్ బోర్డే ప్రొటెక్ట్ చేయట్లేదు, దానిపైన మామూలు కాంక్రీట్ రూఫ్ ఉంటుంది. కాంక్రీట్ రూఫ్లోంచి లీక్ అయ్యి ఈ ప్లాస్టర్ బోర్డు పైన వాటర్ వచ్చి ప్లాస్టర్ బోర్డు తడిసి ముద్దయ్యి అది లపక్కన పడిపోతే ఒక వాటర్ అక్కడ ఏమంటారు, ఇలా వాటర్ ఉందంటండి. పోనీ ఇంత జరిగితే కూడా ఆ నీళ్లు క్లీన్గా ఉన్నాయి చూడండి, ఆ మనిషి కూడా ఆ నీళ్ళలో కనిపిస్తున్నాడు. అంటే ఎక్కడ కూడా చిన్న మరకున్న దాఖలాలు కూడా లేవు. వాళ్ళు రంపంతో కోసేటప్పుడు ఏమన్నా ఇది ఆ డస్ట్ ఏమన్నా ఇక్కడ పడిందేమో తప్పితే, మీరు ఎక్కడైనా చూడండి నీళ్లు ఎంత క్లీన్గా శుభ్రంగా అప్పుడు తెచ్చి అలా పోసినట్లున్నాయి.
ఇంకా వీటికంటే ఆధారాలు కావాలంటే అది డ్రామా అని చెప్పడానికి. పది మందికి షేర్ చేయండి. Thanks to Suman ఈ విషయాన్ని లేవనెత్తినందుకు, and thanks to that gentleman who is in that construction field who said if at all if there is any structural damage and that will be evident in the first rainy season, you no need to wait for two three seasons. అంటే ఫస్ట్ టూ త్రీ సీజన్స్ ఏమీ కారకుండా తర్వాత సీజన్లో పవన్ కళ్యాణ్ వచ్చే ముందు రోజు కారి లపక్కన పడిపోద్దండి. That's it for now. I'll see you in my next video. మనం ప్రజలకు వాస్తవాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం, వాళ్ళు డ్రామాలు ఆడుతూనే ఉంటారు, మెట్టు దెబ్బలు తింటూనే ఉంటారు. ఓమో మళ్ళీ మెట్టు దెబ్బలు అనకూడదేమో, ఎందుకంటే అవతలకు వెయిటేజ్ మైలేజ్ వస్తుంది. I'm just joking.